Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HooponoponoPono ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో సమస్తాన్ని కలిగి ఉండాలి. మీరు జాబ్ కోసం ట్రై చేస్తున్న అప్పులు తీర్చడం కోసం, మరియు కొత్త ఇంటి కోసం, ఆరోగ్యంగా ఉండటం కోసం, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండటం కోసం మీరేం కోరుకుంటున్నా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. ఒక గురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనం విశ్వంతో ఎలా మాట్లాడితే, మన మాటలు విశ్వంలోకి ఎలా వెళ్తే ఎలా రిసీవ్ చేసుకుంటుంది, మనం ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే పెడతాయి, ఆ ఫ్రీక్వెన్సీ ఏంటి, ఈ బాడీ అనే రిసీవర్ నుంచి అనంత విశ్వశక్తిలోకి వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉందని ఆల్బర్ట్ ఐన్స్టీన్ శాస్త్రవేత్త, సైంటిస్ట్ నిరూపించారు. అంటే మనం వేరే దేశంలో నుంచి మన వాళ్ళతో ఇక్కడి నుంచి మనం మాట్లాడితే, మన లైవ్ కాల్ మాట్లాడితే కూడా కనిపిస్తాం, వాయిస్ వినిపిస్తుంది, కానీ వైర్లు కనిపించవు. అట్లాగే మనకి ఇక్కడి నుంచి అనంత విశ్వశక్తిలోకి వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. ఒక భగవద్గీతలో చెప్పిన పద్ధతి ప్రకారం ఎలా ఉంది? యద్భావం తద్భవతి. నువ్వేమని అనుకుంటావో, నువ్వేమని ఆలోచిస్తావో, ఏమేం పనులు చేస్తావో, ఏమేమి నీ నుంచి రిసీవ్ చేస్తావో, విశ్వంలోకి పంపిస్తావో, ఈ ప్రపంచంలోకి వదిలిపెడతావో, తిరిగి వాటిని నువ్వు పొందుతావు. కాబట్టి అనంత విశ్వశక్తిలోకి మనం ఏం పంపించాలి, ఆ విశ్వశక్తితో రహస్యంగా, గొప్పగా, ఇష్టంగా, ప్రేమగా ఎలా మాట్లాడాలి. ఇక్కడ మనం ఒక కోపాన్ని రిలీజ్ చేస్తాం విశ్వంలోకి, అది వెళ్ళి ఇది నీకు నచ్చిందా అని చాలా రెట్లు కోపం వస్తుంది మనకి తిరిగి. అదేంటి నాకు అక్కర్లేదు వస్తుందని అంటుంటారు చాలా మంది. నువ్వేం పంపించావు? చిరాకు పడ్డావు, ఎవరి మీద కోపడ్డావు. ఇది ఫస్ట్. ఇక్కడ మనం డబ్బు కోసం కోరుకోలేదు. చూడండి, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను ధనవంతుడిని, నేను అన్ని సులభంగా పొందుతున్నానని చెప్పలేదు మనం. కేవలం కోపం, పొద్దున్న లేసి ఎవరొకరి మీద అరిసాం ఒకటి. డబ్బు కోసం కోరుకోలేదు, డబ్బు ఎలా ఉంటుందో మనం ఏంటో చూడలేదు, ఆ ఇమాజినేషన్ పంపించలేదు. మళ్ళీ డబ్బు నా దగ్గర లేదని మనమే కంప్లైంట్ చేస్తాం. ఒక రైతు తన పొలాన్ని దున్ని ఆ వరి వంగడాలు ఆకుమడి వేసి ఆ ఆకుమడి ఊడిపూచితేనే ఆ వరి పండుతుంది కొన్నాళ్లకు, కొన్ని నెలలకు. ఎంటీగా వదిలేసి నాకు పంట పండలేదంటే ఎలా ఉంటుంది? నువ్వేం చేయాలో ఆ ప్రాసెస్ చేయాలి ఫస్ట్. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా నీకేం కావాలో నువ్వు డిసైడ్ అవ్వాలి, దాన్ని నువ్వు విశ్వంలోకి పంపించాలి. ఇష్టంగా, ప్రేమగా, కోపంగా, ద్వేషంగా, ఎవరి మీద కోపం పెట్టుకుని శరీరం అంతా ఊగిపోతూ ద్వేషాన్ని లేకపోతే అక్కర్లేని వాటిని నింపేసుకుని కోరుకుంటే పని చేయదు. ముందు ఆ ఆ పొలాన్ని ఎలా దున్నుతాడు రైతు? మొత్తం చెత్త అంతా తీసేసి నీట్గా చదును చేస్తాడు, ఎక్కడ ఏమి లేకుండా. అలాగే మన మనసులో కూడా ఏమి లేకుండా అందరినీ క్షమించేసి శుద్ధమైనటువంటి నిండు మనసుతో ప్రేమతో నింపుకొని అప్పుడు కోరుకోవటం మొదలు పెట్టాలి. ఆ తర్వాత మనకు కావాల్సిన దాని మీద ఫోకస్ ఉండాలి. ఏం కావాలి, రేపటి భవిష్యత్తులో మనం ఏం పొందాలి, ఎలాంటి స్టేజ్ లో ఉండాలి, ఎంత డబ్బు కావాలి, ఎలాంటి ఇల్లు కావాలి, ఎలాంటి వ్యాపారం కావాలి, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి, వీటన్నింటి పట్ల క్లారిటీ ఉండాలి. మనం ఏం చేస్తాం, చాలా మంది ఎక్కువగా అక్కరలేని వాటిని మైండ్ లోకి తెచ్చుకుంటూ ఉంటారు. చుట్టాల్లో అక్కడ ఏదో గొడవ జరిగిందంట అని దాని గురించి చెప్తా ఉంటే, అవునా ఎలా జరిగింది చెప్పండి అని అక్కర్లేని విషయాన్ని స్టోర్ చేసుకుంటారు మెమరీలో, బాడీలో, మైండ్ లో. అది ఎక్కడికి వెళ్తుంది? అక్కర్లేని విషయాలు వెళ్ళి మళ్ళా ఇంకెక్కడో ఏదో జరిగిందంటే దాని గురించి తెలుసుకోవటానికి నిరంతరం ట్రై చేస్తూనే ఉంటారు. ఎందుకని? అక్కర్లేని వాటిని ఆకర్షించారు కదా, విన్నారు కదా, స్టోర్ చేశారు కదా, పంపించారు కదా, మళ్ళా అక్కర్లేని విషయాలే వస్తాయి. మళ్ళీ మనమే అంటాం నా దగ్గర డబ్బు లేదు, ఏది కోరుకున్నా రావట్లేదు. ఎందుకు వస్తుంది? ఒక తక్కడనే తూకంలో ఇక పక్కన వెజిటేబుల్స్ వేసి ఈ పక్కన రాళ్ళు వేశారు. ఏది ఎక్కువగా ఉండాలి? మనకి వెజిటేబుల్స్ ఎక్కువ కావాలంటే ఇది మొత్తం నింపేయాలి, ఆ రాయి పైకి వెళ్ళాలి. ఈ రెండింటిని ఒక రాయిలో, ఇక్కడ రాయి పెట్టాం నెగిటివ్ అనుకోండి, ఈ కూరగాయలు పాజిటివ్ అనుకోండి. ఈ పాజిటివ్ తొంభై శాతం తూగి టెన్ శాతం అది ఉంటే భయపడాల్సిన పని లేదు. నెగిటివ్ పది శాతం ఉంటే, తొంభై శాతం నెగిటివ్ ఉండి పది శాతమే పాజిటివ్ ఉంటే అప్పుడు మనకేమీ రాదు, నెగిటివే వస్తుంది. ఇక్కడ మనం నింపాల్సింది రోజంతా ఈ మైండ్ లో పనికి మాలిన చెత్త, పనికి మాలిన విషయాలు, గొడవలు, ఆ ఇతరుల గురించి చెప్పుకోవటాలు, డబ్బు లేదని పేదరికాన్ని ఫీల్ అవుతూ ఏడుపులు, ఇవన్నీ వదిలిపెట్టేయాలి. లేకపోతే వీటినే పొందుతూ ఉంటాం. ఇలాంటి వాటిని చెప్పే వాళ్ళకు కూడా దూరంగా ఉండాలి. అలాంటి రిలేషన్ కూడా చేయకూడదు. ఎందుకని? మనం నెగిటివ్గా అలవాటు పడిపోతాం. మనం కూడా ఇతరుల గురించి చెప్పుకోవటం, సాడీలు, గొడవలు, కోపం, లేకపోతే పగ, లేకపోతే పనికి మాలిన చెత్త అంతా పోగేసుకుంటాం. అది విశ్వంలో పంపిస్తాం. నాకు అక్కర్లేని వస్తున్నాయి సార్, ఏం చేయాలి నాకు తెలియట్లేదు. నువ్వేం చేస్తున్నావో ఆలోచిస్తే, ఆ చెత్తను తీసేస్తే నువ్వేం చేయాలో నీకు తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మనం ఎంత ఇచ్చామన్నది కాదు, ఆ ఇచ్చేది ఎంత ప్రేమతో ఇచ్చాము విశ్వంలోకి, తిరిగి వందల రెట్లు మనకు వస్తుంది. అంటే హృదయం లేని మేధకు విలువ శూన్యం. గొప్ప అవగాహన ఉంటే చాలదు, తెలివి ఉంటే చాలదు, ఆ రెండు ఉన్నా చాలదు. గొప్పవాడు, జ్ఞాని, మేధావి, ధనవంతుడు అనే అవ్వాలనే వ్యక్తికి ప్రేమ ఉండాలి. ప్రేమ, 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 అదే ఆ ధనవంతుడికి ముఖ్య ఆయుధం అవుతుంది, ఆకర్షించే శక్తి అవుతుంది. అయస్కాంత క్షేత్రంగా ఏడు మహానగరాలకు విద్యుత్ అందించేలాగా ఈ శరీరం అంతా కూడా వెలిగిపోయినప్పుడు అది ఏ దేశంలో, ఏ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది మీరు ఆకట్టుకుంటారు, పొందుతారు ఈ రిసీవర్ని వెలిగించడం ద్వారా ప్రేమతో అని చెప్పబడుతుంది. ప్రపంచంలోని డబ్బు అంతా నడిపించేది ఆకర్షణ శక్తి, అంటే ప్రేమ శక్తి. ఎవరితోనైనా సంతోషంగా ఉంటూ ప్రేమని పంచుతారో వారు అయస్కాంతం లేక డబ్బుని ఆకర్షిస్తారు. మిమ్మల్ని మీరు నిరూపించుకోవటం కోసం డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. మీరు అవసరమైనంత ప్రేమను నింపినప్పుడు, ఆ ప్రేమతో డబ్బుని చూసినప్పుడు, కోరుకున్నప్పుడు డబ్బు ఉండే అర్హతను మీరు కలిగి ఉంటారు. ఇక్కడ సంతోషాన్ని పొందటానికే మీరు ఇక్కడ జన్మించారు. కావలసిన ప్రతి వస్తువుని పొందటానికి, ప్రపంచంలో ఉన్న మీకు నచ్చిన హౌస్ గాని, నచ్చిన జాబ్ గాని, నచ్చే లైఫ్ పార్ట్నర్ ని కోరుకోవటంలో గాని విషయంలోకి, అలాగే మీ లైఫ్ ఎంత ఆరోగ్యంగా ఉండాలి, మీ శరీరం, ప్రతిదాన్ని ఇక్కడ అనుభవించడానికే ఇక్కడ మీరు జన్మించారు అని చెప్తుంది. అంటే మనం ఆనందాన్ని, సంతృప్తిని ఇవ్వటం లేదు. ఇస్తే కోరుకున్న ఉద్యోగాన్ని పొందుతారు, కోరుకున్న ఆనందాన్ని పొందుతారు, కోరుకున్న వస్తువుని, కోరుకున్న బట్టలు, కోరుకున్న బైక్, కోరుకున్న కారు, ప్రతి దాన్ని మీరు సొంతం చేసుకుంటారు. ప్రేమతో ఏ పని చేసినా డబ్బు అదే పనిగా వస్తుంది. ఆ పని ప్రేమతో చేయాలి. మీరు ఉద్యోగానికి వెళ్తున్నారు, అక్కడ అసహనంగా ఈ రోజంతా నాకు ఈ కంపెనీలో చేయడం చిరాగ్గా ఉంది, ఎందుకు చేస్తున్నాను ఈ కంపెనీలో అనుకుంటూ ఉంటే ఆ కంపెనీలో ప్రమోషన్ రాదు, ఆ కంపెనీలో అందరూ ఇంప్రెస్ చేయ ఇంప్రెస్ చేయలేరు మీరు, ఆ యాజమాన్యం కూడా తొలగించడం జరుగుద్దంట. ఎందుకని అసంతృప్తితో పనిచేస్తున్నాం మనం. రిలేషన్స్ లో కూడా చూడండి, అసంతృప్తితో ఉంటారు, అప్పుడు ఆ రిలేషన్స్ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ ప్రేమతో నింపబడాలి. ఒక పని చేసిన, చిన్న పని చేసినా ప్రేమతో ఇష్టంగా చేయాలి, అప్పుడే మీరు ఫలితాలు పొందుతారు అంటున్నారు. అంటే ఇక్కడ మనం ఉద్యోగాన్ని ప్రేమించడం లేదు, కావలసిన రిలేషన్ ని ఇంట్లో ప్రేమ లేదు, బయట ప్రపంచంలో పలకరింపుల్లో కూడా కోపం, గర్వం, చిరాగ్గా మాట్లాడుతున్నప్పుడు రిలేషన్స్ ఏవి బాగు. మీరు ప్రశాంతంగా మారిపోయి ఎవరితో మాట్లాడినా, ఏ పని చేసినా ప్రతి దాంట్లో మీరు ప్రేమను వ్యక్తం చేసినప్పుడు ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ కోరిక నెరవేరుస్తుంది అంటుంది యూనివర్స్. అంటే ఆ ప్రేమ ప్రకంపనలకి విశ్వం కూడా, ప్రపంచ లోకాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి ఒక ప్రేమతో నింపబడినప్పుడు మాత్రమే. అంటే ఆ విజయం విజయం సంతోషానికి కీలకం అంటే ఏంటి? విజయం సాధించాలంటే మనసులో సంతోషం ఉండాలి, ప్రేమ ఉండాలి. అప్పుడు మీరు ఆ విజయానికి మీరే పునాది అవుతారు అంటున్నారు. వ్యాపారంలో విజయం సాధించాలన్నా అశాంతితో, అసహనంతో, కోపంతో వ్యాపారం చేస్తే సక్సెస్ కాదు. అంటే ప్రేమకి ఎన్నో మార్గాలు ఉన్నాయి. మీ జీవితంలో మీరు కోరుకున్నవి సాధించటానికి డబ్బు ఒక పనిముట్టు మాత్రమే తప్ప అంతకు మించి కాదు. మీరు చేయగలిగిందల్లా ఆ పనులను తలుచుకోవటం, ఆ పనులను ప్రేమతో చేయటం. ఒక కంపెనీని నడుపుతున్నప్పుడు ఆ కంపెనీ లాభాల బాటలోకి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఆ కంపెనీలో విడుదల చేస్తున్న, తయారు చేస్తున్న వస్తువుని ప్రేమించాలి. ఆ వస్తువు ఇతరులకి చాలా చక్కగా ఉపయోగపడాలి, వాళ్ళు ఎంతో సంతోషించాలి అని క్వాలిటీతో, నాణ్యతతో తయారు చేయాలి. నాణ్యత లేని ప్రోడక్ట్ ని ప్రపంచంలో వదిలిపెడితే డబ్బు రాదు, అది ఎక్కువగా సేల్ అవ్వదు అంటున్నారు. నాణ్యత గల ప్రోడక్ట్ కొనుక్కున్న కస్టమర్ సంతోషపడాలి. అలా ఉద్దేశంతో తయారు చేసినప్పుడు ఆ కంపెనీ లాభాల బాటలోకి వెళుతుంది. మీకేం కావాలో మీరు ముందుగానే తెలుసుకోవాలి. ప్రపంచంలోకి ఆ పేరు ప్రఖ్యాతలు రావాలంటే, మీ గురించి చెప్పుకోవాలంటే ఆ నాణ్యత గల మీరు ఏం చేసినా సరే, ఒక ఉద్యోగం చేసినా దానికి న్యాయం చేయాలి, ఒక రిలేషన్ చేసినా న్యాయం చేయాలి, ఏ పని చేసినా ఆ పనిని సంతృప్తికరంగా ముగించాలి ప్రేమతో అంటున్నారు. అప్పుడే ఆ విశ్వంలోకి మీరు కోరుకున్న వెళతాయి. అప్పుడు విశ్వానికి ఏం చెప్పాలి? అనంత విశ్వ మేధస్సు నన్ను ఈ ప్రపంచంలో ఒక గొప్పవాడిగా, గొప్ప అందగత్తెగా, రాణిగా, రాజుగా, పేరు ప్రఖ్యాతులతో జీవించేలాగా ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ సంఘటనలను, ఈ పరిస్థితులను, డబ్బుని, సంపదలని, నా ఆరోగ్యాన్ని అన్నింటినీ చైతన్యపరిచి నా కోసం పునఃసృష్టి చేసిన అనంత విశ్వ మేధస్సు నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు అంటూ చెప్పాలి. ఈ ప్రపంచాన్ని ప్రేమించాలి అంటే ఈ అందరూ నాకు సహకరిస్తున్నారు, అందరికీ నా కృతజ్ఞతలు. ప్రకృతికి, పంచభూతాలకు, సూర్యచంద్రులకు, ఈ డబ్బుకి, మనుషులకు, జీవరాశులకు అన్నిటికీ కూడా thank you చెప్తా ఉండాలి ప్రేమగా. అప్పుడు అన్నీ మనకు అనుకూలంగా మారుతాయంటున్నారు. ఈ ప్రపంచంలోకి అనంత విశ్వశక్తిలోకి ప్రేమతో thank you చెప్తూ కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. అసహనాన్ని పక్కన పెట్టేయాలి, సాడీలు చెప్పుకోవటం పక్కన పెట్టేయాలి, కోపాన్ని పక్కన పెట్టేయాలి, చిరునవ్వుని. చూడండి, బిల్గేట్ అనేవాడు అన్ని లక్షల కోట్లకి ఎదిగినా కూడా స్మైల్ తప్ప మరొకటి రాదు. ఎక్కువ చిరునవ్వు నవ్వుతూ ఉంటారు కొన్ని లక్షల కోట్లకి ఎదిగిన వాడు. Smile, just smile. అనవసరంగా మాట్లాడరు, అవసరమైతేనే మాట్లాడతారు. ఇక్కడ మనం విశ్వ నియమాలు, విశ్వరహస్యాలు ఏం చెప్పబడింది? ఊరుకూరికే వ్యర్థపు పేలాపను పేలకూడదు, ప్రశాంతంగా ఉండాలి, అవసరమైతేనే మాట్లాడాలి.
ఈ మాటలు ఎదుటివాడికి బాధ పెట్టేవిగా ఉండకూడదు, ఈ ప్రపంచానికి హాని చేసేవిగా ఉండకూడదు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా మేలు చేసేలాగా ఉన్నప్పుడు అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఆ వ్యక్తికి ఉంటాయంటున్నారు. ఏ పని చేసినా మంచి పనులు చేయాలి. సార్ మనం ఒక్కడమే చేస్తే ఎట్లాగా చాలా మంది చెడ్డ పనులు చేస్తున్నారంటే అవి మనకు సంబంధం లేదు. మనం బాగుండాలంటే బాగున్న పరిస్థితినే చూడాలి. ఒక రైతు తన పొలంలో కలుపు తీపిస్తాడు. ఎందుకని? సరిగ్గా మిగతా వరి వంగడాలకి ఆ నాణ్యతతో అవి పెరగటానికి, కలుపుకి ఎక్కువ వెళ్ళిపోయి ఆ మెడిసిన్ వీడేసిందంతా కూడా ఇవి పెరిగిపోతాయి. అంటే నెగిటివ్ వ్యక్తులు మీరు అదే పనిగా ఆశ్రయిస్తూ వాళ్ళు ఇలా చేస్తున్నారు వీళ్ళు ఇలా చేస్తున్నారు తలుచుకుంటూ ఉంటే మీరు కూడా వాళ్ళలాగా మారిపోతారు. ఏవి తీసేయాలో రైతు తన పొలంలో కలిపేలా తీపిచ్చేస్తాడో మీ జీవితాల్లో ఉన్న నెగిటివ్ మనుషులను కూడా మీరు వదిలిపెట్టేయాలి, డిలీట్ చేసేసేయాలి. మీరు అప్పుడు ఆరోగ్యకరంగా మంచిగా ధనవంతులుగా కోరుకున్న అన్నిటినీ పొందుతారు. ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే మన ఆలోచనల విశ్వంలోకి పాజిటివ్ గా వెళ్ళాలి, ప్రేమతో వెళ్ళాలి, విశ్వానికి thank you చెప్తూ ఉండాలి. నన్ను సంపదతో, డబ్బుతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నేను కోరుకున్న జాబ్తో, లేకపోతే మీ కోరిక ఏంటో చెప్పి అలా నన్ను పునఃసృష్టి చేశావు, నన్ను నువ్వు ఆశీర్వదిస్తున్నావు, thank you universe అంటూ ఎక్కువ సార్లు thank you చెప్తూ ఉండాలి విశ్వానికి. అప్పుడు విశ్వం తీసుకుంటున్న మాటలని మనకేం కావాలో వాటినే ఇస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి, అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలు మీరు పొందాలని ఒక గురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని మరొకసారి ప్రార్థిస్తూ మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం వన్ టు వన్. అంటే ఎవరి జీవితాల్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, అప్పులు పాలయ్యారా, లేకపోతే లైఫ్ పార్ట్నర్ కోసం మ్యారేజ్ కోసం ట్రై చేస్తున్నారా, లేకపోతే కంపెనీ పెట్టి ఇతరులకి ఎంప్లాయ్మెంట్ కోసమా, ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాస్ నడుస్తుందా, ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, పర్సనల్ విషయాలు ఉన్నాయా, ఏదైనా సరే మనం one to one personal classes ని కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడ దూరంగా ఉన్నా సరే ఆన్లైన్ క్లాసెస్ చెప్తాం one to one WhatsApp video call ద్వారా. లేదు డైరెక్ట్ గా రావాల్సిన వాళ్ళు కూడా వీటన్నిటికీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగానే కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు మీరు కోరుకున్న సమయంలో క్లాస్ చెప్పడం జరుగుద్ది. Thank you so much.